హనుమాన్ జంక్షన్ లో జరుగుతున్న BPL క్రికెట్ టోర్నమెంట్లోని సీనియర్, జూనియర్ జట్లకు టీషర్ట్లు అందించిన హనుమాన్ జంక్షన్లోని మారుతి ఎలక్ట్రానిక్స్ అధినేత మత్తి రాంబాబు.
హనుమాన్ జంక్షన్ విజయవాడ రోడ్డులో నిర్వహిస్తున్న BPL Bapalapadu premium league cricket tournament కు హనుమాన్ జంక్షన్ లోని మారుతి ఎలక్ట్రానిక్స్ అధినేత మత్తి రాంబాబు అండగా నిలబడుతున్నారు. ఇచ్చిన మాట ప్రకారమే కమిటీ టీంలైన సీనియర్, జూనియర్ టీంలకు టీ షర్ట్లు అందించడం జరిగింది. అదేవిధంగా ఫైనల్లో విజేతలైన సీనియర్ టీంకు 32 ఇంచెస్ LED TV, junior టీంలో విజేతలైన వారికి 5,000 రూపాయలు నగదును బహుమతిగా ఇవ్వనున్నారు. వాటితో పాటు ఒక్కొక్కరికి 500 రూపాయలు గిఫ్ట్ కూపన్ కూడా అందించనున్నారు. టీ షర్ట్లు అందించిన మారుతి ఎలక్ట్రానిక్స్ అధినేత మత్తి రాంబాబుకు టీం సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
ఇది కూడా పెట్టారా?
మారుతి ఎలక్ట్రానిక్స్.
అన్న, 7 ఉంది, గ్రీన్ ఎవరు 7 తెచ్చాను నువ్వు.
నమస్తే అండి. ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం మా అందరి కమిటీ వారికి మరియు కమిటీ టీంకి మరియు జూనియర్స్ కమిటీ టీంకి మారుతి ఎలక్ట్రానిక్స్ నుంచి ప్రతి ఒక్కరికి టీ షర్ట్స్ ఇచ్చిన మా రాంబాబు అన్నయ్య గారికి చాలా thanks అండి.
హాయ్ అండి అందరికీ. మారుతి ఎలక్ట్రానిక్స్ అండ్ హనుమాన్ జంక్షన్ అండి. హనుమాన్ జంక్షన్ మాది. మనం BPL tournament జరుగుతుంది ఇక్కడ మన హనుమాన్ జంక్షన్లో. మన షోరూమ్ తరపున జూనియర్స్ అండ్ సీనియర్స్కి అందరికీ టీ షర్ట్స్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి క్రీడా అందరికీ ప్రోత్సహించే రకంగా మా మారుతి ఎలక్ట్రానిక్స్ ఎప్పుడూ ముందుంటుంది. ఈ BPL tournament మాకు సహాయ సహకారాలు మా వంతు చేయవంతు అవకాశం ఇచ్చిన మన బబ్లు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు అండి. Thank you అండి అందరికి.
మీరు ఇచ్చిన మాట ప్రకారం ఉన్నారు. రేపు ఫైనల్లో కూడా మీరు టీవీ 32 ఇంచెస్ టీవీ ఇస్తున్నారు, మరి దానికి కూడా కమిట్మెంట్ అయ్యారా?
మేము ఇచ్చిన ప్రకారం, మీ మాట ఇచ్చిన ప్రకారం 32 ఇంచెస్ టీవీ ఆ రోజు అందజేయడం జరుగుతుంది. శాంసంగ్ 32 ఇంచెస్ LED అండి. అందరూ బాగా ఆడండి. Seniors team.
అంటే
జూనియర్స్కి వచ్చేసరికి అండి.
మరో క్వశ్చన్ అండి, ఇటీవల కాలంలో ఇంకో మాట ఇచ్చినటువంటి ఒక షోరూమ్ అధినేత వెనక్కి వెళ్ళారని ఒక టాక్ నడుస్తుంది. మీరు వెనక్కి వెళ్తారా? యాజ్ గా మీరు ఇచ్చిన మాట ప్రకారం మారుతి ఎలక్ట్రానిక్స్ ఏ విధంగా అయితే ప్రజలకు మంచి క్వాలిటీ కలిగినటువంటి వస్తువులు అందిస్తుందో అదేవిధంగా రేపు మాట మీద నిలబడి ఈ టీంకి ఇచ్చిన కమిట్మెంట్ నెరవేర్చుకోగలుగుతారా?
లేదండి, మనం అదర్ షోరూమ్తో మనకి సంబంధం లేదు. మనమైతే మనకి ఇచ్చిన సమయం టీ షర్ట్స్ అడిగారు, టీ షర్ట్స్ మనం అంతగా ఇచ్చాము. రేపొద్దున 32 ఇంచెస్ అనుకున్నాం. అది కాకుండా జూనియర్స్కి కూడా ఏమన్నా మనకి సహాయం కావాలన్నా దానికి కూడా చేయడానికి మారుతి ఎలక్ట్రానిక్స్ ఎప్పుడు ముందుంటుంది. 5,000 రూపాయలు ఇప్పుడే ప్రకటిస్తున్నామండి. జూనియర్స్కి కూడా 5,000 రూపాయలు ప్రకటిస్తున్నాను. దాంతోపాటు అడిషనల్గా 32 ఇంచెస్ శాంసంగ్ LED కాకుండా 5,000 రూపాయలు జూనియర్స్కి కూడా మేము స్పాట్లో ఇప్పుడు డెసిషన్ ఇస్తున్నానండి.
గెలిచిన టీంకి 500 కూపన్.
గెలిచిన టీంకి మనం 500 రూపాయలు కూపన్ ఇస్తున్నామండి మారుతి ఎలక్ట్రానిక్స్ తరఫున. అది మీరు వచ్చి మా ఎలక్ట్రానిక్స్లో మీరు ఏది పర్చేజ్ చేసినా కానీ 500 రూపాయలు తగ్గిస్తుంది. ప్రతి వ్యక్తికి 500 రూపాయలు కూపన్ ఇస్తామండి ఆ రోజు, గెలిచిన రోజు. అది మీరు మా షోరూమ్కి వచ్చి రెడీమ్ చేసుకోవచ్చు. మీరు ఎంత రేట్లో కొన్నా, ఒకవేళ 500లో కొంటే 500 తీసేసి 0 అండి. ఓకేనా అండి?